mesha rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో మీరు చేపట్టినటువంటి విధి విధానంలో అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకురావాల్సినటువంటి పరిస్థితులు, విధి విధానాలు ఏర్పడుతూ ఉంటాయి. మనం ఒక ప్రణాళిక ప్రకారం వెళ్ళాలి, మనం ఈ విధంగా ఉంటేనే మన భవిష్యత్తు బాగుంటుంది అన్న నేపథ్యంలో మీ యొక్క ఆలోచనలు ఉంటాయి. కానీ వాటన్నిటికీ భిన్నంగా పరిస్థితుల్లో మార్పులు రావడం, ఒక కార్యక్రమం చేయాలనుకున్న సమయంలో మరొక కార్యక్రమం చేయవలసినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడటం కాస్తంత ఆశ్చర్యానికి, ఆందోళనకరమైనటువంటి వాతావరణానికి కారణమవుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. అనూహ్యమైనటువంటి పరిచయాలు, స్నేహపూరితమైనటువంటి బంధుత్వాలు ఉపయోగకరంగాను ప్రయోజనకరంగాను మారతాయి. చేస్తున్నటువంటి వ్యాపారంలో స్వల్పమైనటువంటి మార్పుల్ని తీసుకురావడం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగరీత్యా మార్పులు ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. మనకు ఒకానొక సందర్భంలో ఒకళ్ళు ఒక ఉద్యోగాన్ని ఆఫర్ చేశారు. ప్రస్తుత పరిస్థితులు నిలకడగానే ఉన్నాయి, కానీ ఇక్కడ అంత అనుకూలంగా లేవు. మనం చేస్తున్నప్పటికీ మనల్ని ప్రోత్సహించే వాళ్లే కానీ ఉత్తేజపరిచే వాళ్లే కానీ లేరు. ఎంతసేపు ఏదో ఒక రకమైనటువంటి క్రిటిక్స్, కమెంట్సే ఉన్నాయి. మనం కొత్త ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తే బాగుంటుంది కదా అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు, నూతన ఉద్యోగ అవకాశాలని అందుకోగలుగుతారు. చేపట్టినటువంటి కార్యక్రమాలలో స్వయంకృతాపరాధాలు దొర్లే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించండి. దూర ప్రాంతంలో ఉన్నటువంటి స్నేహితులకి, సన్నిహితులకి మీరు చేయగలిగినంత సహాయ సహకారాలని అందిస్తారు. ఆర్థిక సహాయం కాక ఇతరితర సహాయ సహకారాలని అందించడానికి గాను మీరు ఎప్పుడూ అందుబాటులో ఉండే విధంగా పరిస్థితుల్ని ఏర్పరచుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. కొంతమందితో సఖ్యత బాగా కుదురుతుంది. అదేవిధంగా ఎవరైతే తామరాకు మీద నీటి బొట్టులాగా ఉన్నారో వాళ్ళకి ఇక స్వస్తి చెప్పే ప్రయత్నాలు ఆలోచనలు అధికంగా ఉంటాయి. ఏదో ఒక విధంగా వీళ్ళను మనం పక్కకి జరిపేసేయాలి అన్న విధంగా ఆలోచనలు ఉంటాయి. అవి ముడిపడతాయి. సంతాన సంబంధమైన సమస్యల నుండి బయటపడగలుగుతారు. సంతానం నుండి సహాయ సహకారాలు మీకు కలిసి వస్తాయి. మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలలో వాళ్ళ సహాయం కూడా అందుకునే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయాన్ని సాధించగలుగుతారు. నూతన విద్యల పట్ల ఆకర్షితులవుతారు. చేసే ప్రయత్నాలలో విజయాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం mesha rasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. జిల్లేడు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించండి. ఎదురవుతున్నటువంటి ఆటంకాలని అధిగమించగలుగుతారు. జిల్లేడు గణపతిని దేవుడి మందిరంలో ఉంచి ప్రతిరోజు పూజ చేయగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా నరదిష్టి క్రమేణా తొలగిపోతుంది.